Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం ఒక చక్కని త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూద్దామండి. ఇది వచ్చేసి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో నిర్మించినటువంటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. ఇక్కడ మనకి లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, విజయవాడ ప్రసాదంపాడు అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. సో ఇది ఏలూరు రోడ్డు, అంటే ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి రోడ్డు ఉందో దీనికి నడక దూరంలో, అంటే వాకబుల్ డిస్టెన్స్లో నిర్మించినటువంటి ఈ ఫ్లాట్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో నిర్మించడం జరిగిందండి. ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో, ప్లింత్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. ఇక్కడ చాలా అంటే చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో. సో మనకి ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉంది, అట్లాగే చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, పెద్దవాళ్ళ కోసం జిమ్ ఉంది, ఫంక్షన్ హాల్ ఉంది, అట్లాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఫెసిలిటీ ఉంది, C C camera, security twenty four hours. వీటన్నిటికి సంబంధించినటువంటి వీడియోస్ మీకు నేను ఇప్పుడు చూపించడం జరుగుతూ ఉంది. చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో, అలాగే east and west, north, south ఫేసింగ్స్తో flats అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, చక్కటి క్వాలిటీతో నిర్మించడం జరిగింది. కబోర్డ్స్ కానివ్వండి, అట్లాగే పెయింటింగ్స్ కానివ్వండి, మనకి మంచి డోర్స్, ఇవన్నీ కూడా అంటే క్లాస్గా చాలా నీట్గా ఉన్నాయండి. ఇప్పుడు ఉన్నటువంటి టేస్ట్కి అనుగుణంగా వీళ్ళు బాగా నిర్మించారు. అట్లాగే ప్రతి ఒక్క ఫ్లాట్కి కూడా చక్కటి వెంటిలేషన్ ఉంది. కారిడార్ చాలా పెద్దది. సో మీరు ఒకసారి చూడండి, వీడియో చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు, విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా విజిటింగ్కి రావచ్చు. మా పర్సన్స్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మరిన్ని వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందు కాల్ చేసి విజిట్ చేయొచ్చు. మంచి ఫ్లాట్స్ అండి ఇవి. అట్లాగే వీటి కాస్ట్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎయిటీ ల్యాక్స్ మాట్లాడుకుంటే కొంచెం తగ్గొచ్చు. సో ఈ రోజుల్లో ఈ కాస్ట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే లేవు, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఇలాంటి ఎమ్యూనిటీస్ అస్సలు లేవు. దగ్గర దగ్గర కోటి రూపాయలు దగ్గరలో ఉన్నాయి, మేము చూస్తున్నాం కదా, మాకు తెలుస్తూ ఉంటుంది. బట్ ఇదైతే లో బడ్జెట్ అనే చెప్పాలి. సో కావాల్సిన వారు స్క్రీన్ పై పెడుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you for watching. This is Abhishek signing off for now.